15 లక్షలు తీసుకొని అమ్ముడు పోయినాడు. అవసరమా ఆ డబ్బులు? అవసరమా? ఎన్ని రోజులు వస్తుంది 15 లక్షలు? ఒక వారం రోజులు వస్తుందో, ఒక 10 రోజులు వస్తుందో, ఒక 15 రోజులు వస్తుందో. నేను ఏమీ చేయలేదని మాట్లాడినాడు. ఈ గ్రామంలో ఏమి చేశానో మీకు తెలుసు. ఆర్ఓ ప్లాంట్ దగ్గర నుంచి, సీసీ రోడ్ల దగ్గర నుంచి, టెంపుల్ కాంపౌండ్ వాళ్ళ దగ్గర నుంచి ఎన్నో పనులు చేశాం. ఒకే ఒక్క మాట, డబ్బు తీసుకొని ప్రశాంతమ్మ పక్కన చేరి నా గురించి మాట్లాడినాడు. నేనేం తప్పు చేశాను? వాళ్ళ దగ్గర డబ్బు ఉండొచ్చు, నా దగ్గర అంత డబ్బు లేకపోవచ్చు. నేను నమ్ముకున్న వాళ్ళు ఈరోజు డబ్బుకు అమ్ముడుపోయినారు అని అంటే మాత్రం చాలా బాధగా ఉంది. ఎప్పటి నుంచో ఒక కుటుంబ సభ్యులుగా మనం ఇక్కడ మెలిగాము ఈ గ్రామంలో. మన ఇంటికి వచ్చినా నేరుగా తలుపులు తీసుకొచ్చి లోపల కూర్చుంటారు. అదే ఆ ఇంట్లోకి పోవాలంటే 4 గేట్లు దాటాలి, సెక్యూరిటీ ఉంటుంది. ఆ ఇంట్లో పేదలకు స్థానం లేదు. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు, ధనవంతులకు మాత్రమే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంట్లో స్థానం ఉంటుంది. ఎందుకు వెళ్ళాడో నాకైతే తెలియదు. నిన్నటి వరకు నా సొంత తమ్ముడు కన్నా ఎక్కువగా చూసుకున్నా, నా సొంత తమ్ముడుగానే మెలిగాడు. ఏమి చెబితే అది చేశాను ఈ గ్రామానికి. ఈరోజు ఆఫ్టర్ ఆల్ 15 లక్షలు తీసుకొని నన్ను వదిలి ఆ మనిషి సమక్షంలో డయాస్ మీద, జీప్ మీద నా మీద విమర్శలు చేశాడు. మీ అందరికీ ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, ఈ ప్రభాకర్ రెడ్డి గారి భార్య పేరు ఎప్పుడైతే ప్రకటించారో, నా పొరపాట్లు కూడా ఉన్నాయమ్మా, నా తప్పులు కూడా ఉన్నాయి. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళని మనం పార్టీలో చేర్చుకున్నాం. వాళ్లే ఈ 5 సంవత్సరాల్లో బాగా అనుభవించి సంపాదించుకొని 50 లక్షల నుంచి 3 కోట్ల వరకు ప్రశాంతమ్మ దగ్గర తీసుకొని అమ్ముడు పోయినారు. ఈ కష్టకాలంలో నాతో ఉండాల్సింది నా ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు డబ్బుకి అమ్ముడు పోయినారు. మీ అందరి ముందు ఒకటే చెప్తున్నా, ఈ గ్రామానికి సంబంధించిన వ్యక్తితో పాటు ఇక్కడ గెలవబోయేది నేనే. విజయసాయి రెడ్డి గారు ఎంపీగా గెలవబోతున్నారు. మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఇది భగవంతుడి నిర్ణయం, ఎవ్వరు కూడా తొడపలేరు. ప్రజల ఆశీర్వాదం ఉంది. ఇటువంటి వ్యక్తుల్ని ఈరోజు కష్టకాలంలో నాతో ఉండకుండా ఎవరైతే డబ్బుకు అమ్ముడు పోయినారో వాళ్ళని భవిష్యత్తులో దేవుడు ముందు చెప్తున్నాను, నా గడప కూడా తొక్కనివ్వను. ఇంటికి వచ్చినా మెడబెట్టి బయటకు నెట్టేస్తాను.
అవసరం లేదు. ఇప్పుడు నాతో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఈ గ్రామంలో మా కుటుంబ సభ్యులు, మీరు చాలు నాకు. మీరు ఏమి చెప్తే అది చేస్తాను. ఏ సమస్య మీద స్పందించమన్నా స్పందిస్తాను. ఈ విధంగా డబ్బులు కమ్ముడు పోయి 10 లక్షలు 15 లక్షలు తీసుకొని వాళ్ళకి జేగొట్టేవాళ్ళు మనకు అవసరం లేదు. మంచి మనసున్న మహారాజులు నాతో ఈరోజు ఈ గ్రామంలో నిలబడ్డారు. మీకు రుణపడి ఉన్నాను. మీరు ఏ సమస్య చెప్పినా స్పందించేదానికి సిద్ధంగా ఉంటానని మనవి చేస్తూ మీ ఆశీర్వాదం నాకు, విజయసాయి రెడ్డి గారికి ఉండాలి. ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు, 2 కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ.
గుండెలన్నీ ఒకటిగా నీ పేరు తెలిసెనో మా పేద గుడిసెల్లోన.